ఇవి చూడండి, ఇవేంటి బిందెలు పట్టుకొని నిలబడ్డారు ఈరోజు అనుకుంటా ఉన్నారా? ఏం లేదు మేడం, పూజ సామాన్ తోముతా ఉంటే నాకు ఇత్తడివి ఈ రోజు అనిపించింది అనమాట. ఎన్ని వస్తువులు లోపల పైన పెట్టేసాము, వాటిని తీసి చక్కగా ఫ్లవర్ వాజుల్లాగైనా కార్నర్స్కి పెట్టుకోవచ్చు కదా, ఇంట్లో చక్కగా ఉంటాయి అనేసి అనుకుని ఏం చేశానంటే తీశాను. ఇది వచ్చేసి మా పెళ్ళికి కాళ్ళు కడుగుతారు కదండి, కాళ్ళు కడిగే బిందె ఉంటది కదా, అది మేడం. ఇది దీని కంకణం కట్టింది, బొట్లు దీన్ని పెట్టినవన్నీ అలాగే ఉన్నాయి. తీసి అక్కడ పైన పెట్టాము. పంపించినప్పుడు 20 సంవత్సరాలు దాటిన తర్వాత ఈ రోజు దీన్ని తీసి ఒక చక్కగా ఒక దగ్గర పెట్టుకుంటే దీంట్లో ఫ్లవర్స్ అవి ఏమైనా మొక్క పెట్టి పెట్టేసుకుంటే చాలా బాగుంటది కదా అనేసి అనిపించింది. ఇది ఒకటి తీసి తోమాను అనమాట. ఇది రాగి బిందె. ఇది కూడా మనం నీళ్లు తాగాలనేసి తీసుకుంటే ఎక్కడ తాగుతామండి? మన చిన్నప్పుడు అయితే అమ్మ వాళ్ళు బావుల దగ్గరికి వెళ్ళి అటు ఇటు వాళ్ళు ఆ వాటర్ తెచ్చేటప్పుడు అక్కడ బావి దగ్గర మట్టితో తోమి రోజు తల తల మెరిసేవి. రోజు తోమాలి అంటే ఏం తోముతాం, ఒక్కరోజు తోమకపోతే దీంట్లో వాసన అస్సలు బాగోదు ఆ వాటర్ తాగుతుంటే. వీటిని పైన పెట్టాను. ఇది కూడా ఇలా చక్కగా పక్కన పెట్టేస్తే బాగుంటది కదా, ఒక మొక్క పెట్టైనా లేదంటే ఫ్లవర్స్ ఏమైనా పెట్టేసి ఆర్టిఫిషియల్ ఉంటాయి కదా అవి. కానీ ఆర్టిఫిషియల్ అంత నాకు పెద్దగా ఇష్టం ఉండదండి. ఇంట్లో సాధారణంగా నేను అసలు ఆర్టిఫిషియల్ పెట్టను, ఎందుకంటే ఆ లైవ్ అది టచ్ చేస్తే ఆ ఫీల్ కలగాలన్నమాట, లీవ్స్ అయినా ఫ్లవర్స్ అయినా. కాబట్టి నేను ఆర్టిఫిషియల్ ఎక్కువ ఇష్టపడను ఫ్లవర్ పార్ట్స్లలో వాటిలలో అస్సలు. కాబట్టి మొక్కలు బోల్డ్ ఉంటాయి కదా, మెయింటెనెన్స్ ఫ్రీ ఉన్నాయి ఉంటాయి కదా, కాబట్టి అవి నేను పెడతానన్నమాట. ఇది మీకు విషయం తెలుసా అండి, ఇప్పుడు ఇత్తడి సామాను రాగి బంగారంతో సమానం. మనకి కలర్ కనబడుతుంది చూడండి, బంగారం లాగా కనబడుతుంది. చిన్నప్పుడు మా ఇంట్లో ఒక 20 బిందెలు ఉండేవండి, బోలెడు ఒక మరచెంబు ఉండేదండి. అసలు అబ్బా అది ఎన్ని కిలోలు ఉందో ఏమో తెలియదు కానీ నిజంగా అది ఉంటే మాత్రం నేనైతే తీసుకొచ్చుకునేదాన్ని ఇప్పుడు, అంత బాగుండేది. తర్వాత మాకు ఒక హోల్ దగ్గర కింద ఏవైనా అవుట్ సైడ్ నుండి అవి రాకుండా అది అడ్డు పెట్టేవాళ్ళు ఒక చెంబు. అదైతే అబ్బా ఫ్లవర్ వాజ్కి ఎంత బాగుండేదో. అవన్నీ ఏం చేశారంటే వాళ్ళు తోమి తోమి విసుకొచ్చి స్టీల్ వచ్చిన కొత్తలో అమ్మ మొత్తము ఇనప సామాన్లు బఠానీలకి వీటికి వేసేవాళ్ళండి. నానైతే అసలు ఎంత అంటూ ఉండేదో. మా అమ్మ పేరు నరసమ్మ. నర్సు అసలు స్టీల్కి ఉప్పు కూడా పుట్టదే, ఉప్పు కూడా పుట్టదు స్టీల్కి.
ఇది బంగారంతో సమానము అంటే మా అమ్మ అస్సలు వినలేదు. తలే అయితేనండి ఎంత మందిని అడిగానో ఇప్పటికీ నేను. నాకు కొంచెం యాంటిక్ పీసులు అంటే చాలా ఇష్టం. ఓల్డ్వి అవి దాచిపెట్టడము అవంటే చాలా ఇష్టం అనమాట. ఇంట్లో అవి ఉండడం అనేది. ఆ తల గురించి పిండి కలపడానికి అడిగితే అది ఎక్కడా దొరకడం లేదండి. ఏదో మామూలు మొన్న మేము జనరల్ బజార్కి వెళ్ళినప్పుడు ఒకటి కనబడింది కానీ అది తలెలాగా లేదు. ఆ వేటిట్లు ఉండేదండి అన్నం తింటుంటే అసలు అంత బాగుండేవి. అలా అన్ని వేసిందండి మా అమ్మ. నిజమే కదా, స్టీల్కి ఎక్కడైనా ఉప్పైనా పుడుతుందండి? పుట్టదు కదా. అదే రాగి ఇత్తడి అయితే బంగారంతో సమానం. దానికి ఎంత మనం అమ్మినా కూడా దానికి విలువ ఉంటుంది, డబ్బులు వస్తాయి. మా నాన్న అన్నది ఇప్పటికీ నేను మొన్న జనరల్ బజార్కి వెళ్ళినప్పుడు కూడా మా నాన్న విషయం నేను వాళ్ళతో చెప్తా ఉన్నాను, షాప్ వాళ్ళకి. మా అమ్మని ఎప్పుడు అంటూ ఉండేది స్టీల్కి పళ్ళాలు వాటిని తీసుకునేవాళ్ళు. ఏంటంటే అది సింపుల్ కదా, జస్ట్ ఇట్లా తోమేస్తే తల తల మెరుస్తాయి. ఇవి కొంచెం మట్టి పెట్టి పాపం వాళ్ళు తోమి తోమి విసుకొచ్చింది కాబట్టి ఇప్పుడు ఎంతమంది ఇళ్లలో బోలెడు రాగి ఇత్తడి వస్తువులు ఉన్నా కూడా అటకల పైన పెట్టేస్తారు. సన్షేడ్స్ లోపల మనకి లోపల ఉంటాయి కదా అటకలు, దాని మీద పెట్టేస్తారండి. కాబట్టి ఎన్ని ఉన్నా కూడా అవి ఇది చేయలేదు, అన్ని అమ్ముతా వచ్చారనమాట. అసలు ఆ మరచెంబు అయితే ఎంత బాగుండేదో, మా అమ్మ డబ్బులు అవన్నీ ఎందులోనే దాచిపెట్టేది. అసలు అది ఎంత బాగుండేదండి. అసలు ఇంత వెయిట్ ఇట్లా పట్టుకుంటే, ఇత్తడి రాగి అయినా కూడా లైట్ వెయిట్ ఉంటే అస్సలు బాగోవు, బరువు ఉండాలి, బరువు ఉంటేనే చాలా బాగుంటాయి అందంగా. ఇదైతే నేను ఇది రెండు తీసి తోమి పెట్టాను ఇంట్లో అటు ఇటు ఎక్కడైనా మొక్కలు పూలే అవి పెట్టేసి పెడదామని. కానీ తోమడానికి మాత్రం టైం పడుతుందండి నిజంగా. ఇవాళ అయితే ఎన్ని ఇత్తడివి అవన్నీ తోమేసి పెట్టానో. కొంచెం మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటేనేమో మనకి చక్కగా అలా అందంగా బాగా కనబడతాయి. ప్రతిసారి తోమి పెట్టాలంటే మాత్రం అది కొంచెం కష్టంగా ఉంటదన్నమాట. కానీ తీద్దామనేసి ఈరోజు ఇవి తీసాను.